నాకు పేంటుంటే సరిపోద్ది, నా శరీరం బాగుంటే సరిపోద్ది, మా ఇల్లు బాగుంటే సరిపోద్ది, నా కుటుంబం బాగుంటే సరిపోద్ది, నా పిల్లలు బాగుంటే సరిపోద్ది, నా భార్య బాగుంటే సరిపోద్ది, నేను బాగుంటే సరిపోద్ది అని ఎవరికి వారుగా ఆలోచన చేస్తారు చూసారా? నేను నేను నాకు నేను బాగుంటే చాలు, ఎదుటి వాడు నాకు ఎలా ఉన్నా నాకు అనవసరం అంటారు చూసారా? దానినే ఏమంటారు? స్వార్థం అంటారు. అలాంటి స్వార్థం గుర్తుపెట్టుకోండి. అలాంటి స్వార్థం అట ఇంగ్లీష్ లో ఒక మాట ఉంటది, సెల్ఫిష్నెస్ అని ఉంటది. సెల్ఫిష్నెస్ అంటే దాన్ని వాడుక మనము తెలుగులో ఆలోచన చేయగలిగితే స్వార్థం. స్వార్థం. ఆ స్వార్థాన్ని ఇంగ్లీష్ లో చదివేవారు కొంతమంది సెల్ఫ్ అంటారు. సెల్ఫ్ ని ఆ దాని గురించి ఒకసారి ఆలోచన చేయగలిగితే కొన్ని విషయాలు బైబిల్ చెప్పింది మనకి. నిజంగా ఒక క్రైస్తవుడిగా మనము స్వార్థం కలిగి బ్రతకాలా? ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవ కుటుంబంలో ఉన్న ఒక యజమానిగా, ఒక క్రైస్తవ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులుగా, ఒక క్రైస్తవ కుటుంబంలో ఉన్న సంఘ పెద్దలుగా కావచ్చు, సేవకులుగా కావచ్చు, స్వార్థం కలిగి బ్రతకచ్చా అని ఆలోచన చేయగలిగితే బైబిల్ అంటుంది బ్రతకకూడదట. ముందుగానే చెప్తున్నాను, బ్రతకకూడదట. ఎందుకు బ్రతకూడదు, దానిలో ఏ ప్రమాదాలు ఉన్నాయో కొంచెం మీకు వివరిస్తాను ముందుకు వెళ్ళి. స్వార్థం అంటే ఏమన్నాను? నేను బాగుంటే చాలు, ఎదుటివాడు ఏమైపోయినా పర్వాలేదు, దాన్నే స్వార్థం అంటారు. అలాంటి స్వార్థం గురించి ఒకసారి ఆలోచన చేయగలిగితే, రెండవ మాటగా నేను అడుగుతున్నాను, స్వార్థం ఎక్కడి నుండి వచ్చింది? స్వార్థం స్వార్థం అనేది ఎందుకు మనిషిలో ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పటి నుంచి వచ్చింది అని ఆలోచన చేయగలిగితే, కొంతమంది శాస్త్రవేత్తలట ఈ స్వార్థాన్ని పరిశీలన చేశారట. కొంతమంది శాస్త్రవేత్తలు, ఆ శాస్త్రవేత్తల కంటే ముందుగా దేవుడు పరిశీలన చేశాడు. దేవుడికి తెలుసు ముందే స్వార్థం అనేది ఎలా వచ్చిందో దేవుడికే తెలుసు. ఎలా వచ్చిందంట? కీర్తన గ్రంథ కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటది, నరుని హృదయం అట బాల్యము నుంచే చెడ్డది అట. అర్థమవుతుందా? మన హృదయం అట, నరుని హృదయం అట, మానవుని హృదయం అట బాల్యము నుంచే చెడ్డదట. బాల్యం అంటే చిన్న వయసు నుంచే స్వార్థం అనేది మనకు వస్తుందట. అది ఎలా వస్తుందో మీకు వివరిస్తాను, జాగ్రత్త వినాలి. నిజంగా స్వార్థం ఎక్కడి నుంచి ఎలా వచ్చిందంటే కుటుంబ సభ్యుల నుంచే స్వార్థం అనేది పుట్టుకుని వచ్చింది. జాగ్రత్త వినాలి. కుటుంబంలో ఉండే తల్లిదండ్రుల నుంచే వచ్చిందంట. కుటుంబంలో ఉండే వారి నుంచే పుట్టుకొచ్చింది ఏంటి? స్వార్థం అంట. అది బాల్యము నుండి వచ్చిందంట ప్రతి మానవుడికి. ఆ బాల్యం నుండి ఎలా వచ్చింది, ఏ సమయంలో వచ్చిందంటే నేర్చుకుంటే వచ్చింది. జాగ్రత్త వినాలి, నేర్చుకుంటే వచ్చింది. ఇప్పుడు మనం ఉదాహరణకు స్వార్థ ప్రియులుగా మనం ఉన్నాము అంటే మన తల్లిదండ్రులు కూడా ఎవరు? స్వార్థ ప్రియులు. వారు కూడా స్వార్థపరులు కనుక మనం కూడా స్వార్థపరులే అవుతాం, మంచివారు మావు అంతే కదండి. మంచివారి పిల్లలు మంచివాళ్ళే అవుతారు, చెడ్డవాళ్ళ పిల్లలు ఎప్పుడు చెడ్డవాళ్ళే అవుతారు. అలాగే స్వార్థము అనేది మనము ఒక తల్లిదండ్రులుగా మనము కలిగి ఉంటే మన పిల్లలు కూడా ఏమవుతారు? గుడ్ బాయ్స్ అవరు, గుడ్డు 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 అంటే చూసారా, మంచి అని. ఆ మంచి అనేది వారిలో ఉండదు. వాళ్ళలో కూడా ఏమొస్తుంది? వారిలో నుంచి కూడా స్వార్థమే వస్తుంది. అది ఎలా వస్తుంది? జాగ్రత్త, ఒక మంచి మాట చెప్తాను మీకు. ఉదాహరణకు మీకు ఎవరు కాదు, నా గురించి చెప్పుకుంటాను. ఉదాహరణకు నేను, నా భార్య, నా పిల్లలు ఉన్నారు అనుకోండి, ఉన్నారు, నా పాప. నేను ఎప్పుడు చూసినా సరే నేను బాగుంటే చాలు, మీ అమ్మ బాగున్నా బాగోలేకపోయినా నాకు సంబంధం లేదు అని నా కూతురికి తనకి తెలిసేలాగా నేను చేస్తే నా కూతురట అదే నేర్చుకుంటదట. అర్థమవుతుందా? నీ నీ తల్లి బాగుంటే బాగుండని, లేకపోతే అలా ఉండిపోని, నేను బాగుంటే చాలు అని నేను ఆమెను ఒక్క మాట అన్నాను నా కూతుర్ని, ఆ నా కూతురట అదే నేర్చుకుంటదట. నా కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, నా తరంలో వచ్చిన ఎవరైనా సరే నాన్న అలా అన్నాడు కదా, నేను కూడా అలానే ఉంటాను అంటే నేర్చుకుంటారట. జాగ్రత్త వినాలి. మన పిల్లలట మనం ప్రేమిస్తే ప్రేమించడం నేర్చుకుంటారట. మన పిల్లలట క్షమిస్తే క్షమించడం నేర్చుకుంటారట. మన పిల్లలట మనము స్వార్థపరులైతే మన పిల్లలు కూడా ఏమైపోతారు? స్వార్థపరులు అయిపోతారు. అందుకే మనం ఇప్పుడు ఈ స్వార్థము, చిన్న చిన్న ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇవి మన నుంచి ఎలా వచ్చాయి అంటే మన పితరులు ఎలా లేరు, దేవుడు చెప్పినట్టు లేరు కనుక మనం ఇలా అయిపోయింది. కనుక జాగ్రత్తగా ఆలోచన చేయండి. మన పితరులు బాగా బతికుండొచ్చు, తప్పు పట్టట్లేదు, బాగా తెలివితేటలు ఉండొచ్చు, ఆస్తిపాస్తులు ఉండొచ్చు, కానీ స్వార్థం అనేది వారిలో ఉండడం వల్ల ఏమైపోయింది తెలుసా? అది మొత్తం పాగిపోయి వాళ్ళందరినీ ఏం చేసింది? స్వార్థపరులుగా మార్చేసింది. కనుక ఆలోచన చేయండి. ఆ స్వార్థం అనేది కుటుంబం నుంచే పుడుతుందట, చిన్న వయసు నుంచే పుడుతుందట, చిన్న వయసు నుంచే పెద్ద ముసలు అయ్యేదాకా స్వార్థం అనేది విడిచిపెట్టదట. మరో మాట చెప్తున్నాను, మూడో మాట, స్వార్థానికి ఉండే మొదటి లక్షణం ఏంటో తెలుసమ్మా? మొదటి లక్షణము అహంకారం ఉంటది, గర్వం ఉంటది. మరో మాట చెప్తున్నాను, అదొక భయంకరమైన రోగం అట. స్వార్థం అంటే ఆ దానికి ఉండే లక్షణం ఏంటి? రోగం. ఆ స్వార్థం అనే రోగం, అది అహంకారము, గర్వం కలిగి ఉంటదట. తన్ను తానే హెచ్చించుకుంటదట. నేను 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 అనే ఆ దగ ఆ స్వార్థంలో ఉండిపోద్దట. అందుకే జాగ్రత్త. మనం.